Hi friends, ఈరోజు పిల్లల కోసమని కర్రీ బొండ తయారు చేస్తున్నాను. ఇది ఎలా చేసుకోవాలో మీ అందరికీ కూడా చూపిస్తాను. ముందుగా హాఫ్ కప్పు బఠానీల్ని నానబెట్టుకోవాలండి. అవి కుక్కర్లోకి వేసుకుని పొటాటో అండ్ బీట్రూట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కుక్కర్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి వేయించుకోవాలి. చూడండి, కర్రీలాగా ఆనియన్ చిన్ని కట్ చేయలేదు, పొడవుగా కట్ చేసుకున్నాను. ఇలా పొడవుగా కట్ చేసుకుని వేయించుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లోకి ఉండాలి. ఇది వేగడానికి టైం పడుతుందండి. కుక్కర్ని విజిల్ తీసి కుక్ అయిందో లేదో చూద్దాం. చూడండి, కుక్ అయిపోయినాయి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. వేగుతున్న ఆనియన్స్లోకి కొద్దిగా ధనియాలు వేసుకోవాలండి, అర టీ స్పూను. అలాగే కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ ఇంకొంచెం వేగాలండి. ఇవి వేగేలోపు మీకు ఒక టిప్ చెప్దామనుకుంటున్నాను. ఫేస్ మీద బయటికి వెళ్ళినప్పుడు డస్ట్ అంతా పట్టేసి కూడా బాగా ట్యాన్ పట్టేస్తుంది కదండి. ఆ ట్యాన్ పోవాలంటే కాఫీ పౌడర్లోని ఒక టీ స్పూన్ కాఫీ పౌడర్ తీసుకుని కొద్దిగా షుగర్ వేసుకుని కొద్దిగా పాలు వేసుకుని కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకోండి. ట్యాన్ అంతా కూడా పోతుంది. దీంట్లోకి రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే బీట్రూట్ ఎక్కువగా ఉంది కదా, స్వీట్నెస్ రాకుండా కారాన్ని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. దీన్ని కొద్దిగా కలుపుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను, 1 టేబుల్ స్పూన్. అలాగే కొద్దిగా గరం మసాలా పొడి హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. దీన్ని బాగా కలుపుకోవాలి. దీన్ని ఇలాగ ఒక 2 మినిట్స్ వరకు కూడా కుక్ అవనివ్వాలండి. 2 మినిట్స్ వేయించుకోవాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఉడికించిన బఠానీ, బీట్రూట్, పొటాటో అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. పొటాటోని కొంచెం గరిటతో స్మాష్ చేసుకోవాలి.
దీంట్లో అన్ని హెల్దీ వెజిటేబుల్స్ మాత్రమే వాడామండి. చూడండి, చక్కగా అన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. కానీ ఇది డీప్ ఫ్రై ఐటెం కాబట్టి ఎక్కువగా చేసుకున్న బాగోదు. అదే నేను చాట్ ఒకటి ప్రిపేర్ చేశానండి వీటితోని. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అదైతే చూసి ట్రై చేయండి. ఎందుకంటే అది ఏ ఆయిల్ లేకుండా ఉంటుంది చాటు, పిల్లలకు కూడా చాలా మంచిది. జస్ట్ అట్లా బాయిల్ చేసి కొద్దిగా స్పైసెస్ మాత్రమే వేస్తాం కాబట్టి పిల్లలకి చక్కగా ఇచ్చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలండి. చూడండి, కర్రీ అంతా దగ్గర పడిపోయింది కదా. దీన్ని ఇంకొక 5 మినిట్స్ కొంచెం వేగనివ్వాలండి. పచ్చివాసన ఏమైనా ఉన్నా కూడా పోయి మసాలాలు మొత్తం కర్రీకి పట్టేంత వరకు కూడా స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇలా కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత దీన్ని పక్కన తీసుకోవాలండి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత వీటిని ఉండల కింద తయారు చేసుకోవాలి. చూసారా, ఇంకొంచెం గట్టిపడింది కదా. ఈసారి ఇది అయినట్టేనండి, పక్కన తీసుకుందాం. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. దానికోసం ముందుగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా చేసుకున్న ఉండని బజ్జీ పిండిలో ముంచుకొని ఇలా బూరెల్లాగా వేసుకోవాలండి. పిండి కలపడం అయితే నేను చూపించలేదు, ఎందుకంటే అందరికీ బజ్జీ పిండి తెలుసు కదండి, బజ్జీ పిండి ఎలా కలుపుకుంటారో, అందుకు నేను ఇంక మళ్ళీ చూపించలేదు. శనగపిండిలో కొంచెం వామ్ వేసి సాల్ట్ వేసుకుని ఇలా లూజ్గా కలుపుకుంటే సరిపోద్ది. ఈ ఉండలను ఇలా చిన్న చిన్ని ఉండలను తీసుకుని బూరెల్లాగా ఇలా వేసుకోవడమేనండి. దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని పక్కకు తీసుకోవాలి. అంతేనండి, కర్రీ బొండా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.